హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇదిగో చూస్తున్నారు కదా, ఇవి మా చెట్టే, మా ఇంటి దగ్గర అలసందకాయలతో. ఇదైతే ఎప్పుడో పెట్టినాము చెట్టు. చాలా రోజుల తర్వాత కొంచెం మనకు వర్షాలు పడుతున్నాయి కదా, ఆ వర్షాలను బట్టి ఇప్పుడే కొంచెం కాస్తుంది చెట్టు అయితే. ఇవైతే ఫస్ట్ టైం అండి ఈ సీజన్లో ఇవి అలసందకాయలు మా చెట్లు అయితే ఇది ఫస్ట్ టైం తెంపుతున్నాము. అందుకే అయితే వీడియో చేస్తున్నా, చూపిస్తున్నా మీకు. చూడండి, ఇది మా మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు అని చూపిస్తున్నా. ఎందుకు ఎంతైనా కూడా మనం కొనుక్కున్న వాటికంటే మన ఇంట్లో కాసిన అవి కొన్నైనా కూడా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది కదా. ఎందుకంటే మందు లేకుండా ఒక్క రోజైనా ఒక్క పూటైనా తినగలుగుతున్నాము అని కొంచెం హ్యాపీ అనిపిస్తుంది కదా. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా అలసందకాయలు. దీనికే కాకర చెట్టు ఉంది, ఇంకా అలసంద చెట్టు ఉన్నది. కొన్ని వెళ్తాయి కావచ్చు, కానీ ఫ్రెష్ కాయలు. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఒక్కరోజైతే మనం మందు లేని కూర తింటున్నాం అన్నట్టే ఈరోజైతే. ముందుగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి, ఓకేనా? ఎలా ఉన్నాయో చెప్పండి మా చెట్టు అలసందకాయలు. ఇదిగోండి, ఫస్ట్ టైం అయితే ఇన్ని వెళ్ళినాయి. ఇవి మీకు కొన్నే కనబడుతున్నాయి కావచ్చు, జోకుతోనైతే పావు కిలో అవుతాయి, పిడికడు ఉన్నాయి, పావు కిలో అయితే జోకుతోనైతే. ఇంకా వీటిలోకి సాయంత్రం టైం కాబట్టి వీటిలోకి అయితే ఒక రెండు టమాటాలు, ఒక కొన్ని పచ్చిమిర్చి వేస్తేనైతే కూర అయిపోతుంది. ఈ ఫస్ట్ టైం అండి మా చెట్టుకి కాసిన ఈ సంవత్సరంలో ఇవి ఫస్ట్ టైం మాకు ఈ అలసందకాయ కాయలు అయితే ఫస్ట్ టైం వెళ్ళాయి ఈ చెట్లకైతే, ఓకేనా? ఈరోజు మరి ఇదే కూర చేస్తాను. ఇంకా మా శ్రేష్ఠకి స్నాక్స్కి అయితే ఇంకేదైనా ప్రిపేర్ చేయాలి, ఇంకా చేస్తాను. వీడియోని అయితే కంటిన్యూషన్గా చూడండి, మిస్ చేయకండి, స్కిప్ చేయకండి. ఛానల్ ఎవరైనా ఇంకా కొత్తగా చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మరి, ఓకేనా? వీడియో కంటిన్యూషన్ చేస్తాను మరి. ఇదిగోండి, ఇంకా నేను బ్రెడ్ ఆమ్లెట్కి అయితే ఇదైతే రెడీ చేసుకున్నా. ఇదిగోండి, ఇంకటి ఇవి బ్రెడ్స్ ఉన్నాయి, పెనం కూడా పెట్టుకున్నా చూడండి. ఇంకా శ్రేష్ఠకి అయితే ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చిండు, డ్రెస్ చేంజ్ చేసిన, ఇంకా ఆయన హోంవర్క్ రాసుకుంటాడు. అంతలోపు ఇంక ఇది మనకు ఇంకా ఆయన తినడానికి అవుతుందని ఇంకా నేనైతే ఇక్కడ ఇది ఇది స్టార్ట్ చేసిన చూడండి, చూపిస్తా.
మమ్మీ ఇలా ఇలా రాసిన
మంచిగా రా.
పెద్ద ఆమ్లెట్.
నేను డైరెక్ట్ ఆమ్లెట్ వేసి బ్రెడ్ పెడతా కానీ ఇంకా శ్రేష్ఠ అట్లా తినడు, మొత్తం ఓన్లీ బ్రెడ్ ఆమ్లెట్ తింటాడు, బ్రెడ్ పక్కకు పెట్టేస్తాడు. అందుకోసమని ఇంకా ఈయనకైతే ఇంక ఇట్లా చేస్తున్నా చూడండి. చాలా రోజులు అవుతుంది మళ్ళీ ఇంకా శ్రేష్ఠకు చేయక కూడా కదా చిన్న తండ్రి, బ్రెడ్ ఆమ్లెట్ చేయక కూడా చాలా రోజులు అవుతుంది కా.
ఇగో
ఒక్క నిమిషం ఆగు, నీకు ఇవి పెట్టేసిన తర్వాత
అసలు చూడే.
చూస్తా, ఒక్క నిమిషం ఆగు.
చాలా ఈజీగా అయిపోతుంది కదా ఇది ఈ స్నాక్ ఐటమ్ అయితే. ఇంకా ఈవినింగ్ టైంలో ఇట్లా మనం ఎన్నంటే అన్నీ చేసుకోవచ్చు.
ఉల్లిగడ్డలవే.
ఉల్లిగడ్డలు వద్దు, ఉల్లిగడ్డలు ఎందుకమ్మా. చూడండి ఇంకా అన్నీ ఒక్కసారి వేసేస్తున్నా నేనైతే. ఇంకా ఇట్లా కూడా మనకు కాలుతుంది కదా అని
మొత్తం అన్ని చేస్తానవే, మొత్తం అన్ని చేస్తాను.
ఇక అన్నీ ఒకసారి కంప్లీట్ అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా, మనకు ఈజీగా అయిపోతుంది.
మమ్మీ
ఒక్క నిమిషం ఆగు. ఇది ఒకటి ఇంకా మనం పెనంలో అడ్జస్ట్ చేసుకోవడం అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని అన్నీ ఒక్కసారి వేసిన చూపిస్తా చూడండి. నేనైతే టైం సేవ్ కోసం అని ఇంక ఇట్లా చేస్తున్నా అండి. ఇంకొకటి కూడా వేసుకోవచ్చు కానీ ఇంకెందుకు అని, ఇంకా మనకు పెనం ఎక్కువ పెద్దగా ఉంటుంది కదా అందుకోసమని అయితే ఇంక ఇట్లా వేసేస్తున్నా. ఇంకెవరిష్టం వాళ్ళు.
తప్పేం రాసిండు
అంతా తప్పే రాసినావు. కొంచెం అయితే మనకి ఇది వేగాలి. వేగిన తర్వాత
అయిందానే
అవుతుంది చూపిస్తా, కొంచెంసేపు ఒక రెండు నిమిషాలు ఆగు.
కాలుతుందా మమ్మీ?
కాలుతుంది కొంచెం, ఇది ఉడకాలి. ఎక్కడ దాకా వచ్చింది హోంవర్క్ సంగతి? ఇది కొంచెం మనకి ఇంకా టైట్గా ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగా దింపుకోవాలి. ఇట్లా మనకు కాలిన కొద్దీ ఆమ్లెట్ అనేది ఇదిగోండి ఈ విధంగా ఇట్లా మనకు పర్ఫెక్ట్గా కాలితే అయిపోతుంది ఇంకా. ఓకేనా? ఇది కొంచెం ఎచ్చిపోతుంది.
మమ్మీ తిన్నాక మమ్మీ
ఇదిగోండి ఇంకా మనకైతే ఇట్లా వేగడమే, రెండు సైడ్లు వేగితే అయిపోతుంది బ్రెడ్ ఆమ్లెట్ అయితే. ఇంకా శ్రేష్ఠ అయితే వెయిటింగ్ వెయిటింగ్లు ఉన్నాడు. ఓకేనా? ఇట్లా మనకు కొంచెం పర్ఫెక్ట్గా కాలితే అయిపోతుంది. ఓకేనా? ఇదిగోండి ఇట్లా మనకి ఈ విధంగా పర్ఫెక్ట్గానే కావాలి. నేనైతే అన్నీ ఒక్కసారి వేసుకున్నాను, మీ ఇష్టం అండి, ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చు. కానీ అయితే అన్నీ ఒకసారి వేసుకున్నా.
అయ్యి
వేస్తే ఒక్క నిమిషం ఆగు. ఇది కొంచెం మనకు ఇంకా కొంచెం వేగాలి మమ్మీ. ఇదిగోండి ఇంకా మనకదే ఇవి పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. ఓకే ఇంతే, ఇంకా అయిపోయినట్టే. స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా శ్రేష్ఠకి అయితే జరు ఎట్లుంది శ్రేష్ఠ? తింటాను ఆల్రెడీ, ఇదిగోండి తింటాను ఇంకా శ్రేష్ఠ అయితే. ఓకేనా? బాగుందా? ఎక్కడ కూర్చుంటావు? ఇన్నే కూర్చో, ఆడ కూర్చో.
తిన్నాక రాపి,
తిన్నాక హోంవర్క్ కంప్లీట్ చేసావు, తిను. ఓకేనా?
తిన్నాక రాపి.
తిన్నాక రాపియాలా? సరే రాపిత తిను.
మమ్మీ గీరాక కోసం చేస్తానే.
ఇంకా నిన్న నైట్ అయితే కూర చేయలేదండి. శ్రేష్ఠ ఇంకా ఎగ్గు కర్రీ చేయమన్నాము, అలసందకాయలు ఇరిచిన కదా, అవి పక్కకు పెట్టేసిన కదా, పక్కకు పెట్టేసి ఇంకా అవైతే చేయలేదు, ఇంకా మార్నింగ్ చేస్తున్నా. నిన్న నైట్ వీడియో అయితే ఇంకా అంతటితోటే దాన్ని ఆపేసిన. శ్రేష్ఠకు కొంచెం డల్ అయిపోయిండు, జలుబు ఎక్కువ అయ్యి ఇంకా డల్ అయిపోయిండు. అందుకోసమనే ఇంకా తనకైతే తినబెట్టేసిన. ఇంకా మేము మార్నింగ్ బెండకాయ కర్రీ ఉంటే తినేసినాము. ఇంకా అలసందకాయలు ఇరిచి అక్కడనే పెట్టిన కాబట్టి ఇంకా అవి కొన్నే కదా, ఇవి మా చెట్టుకి వెళ్ళిన అలసందకాయలు అని చూపించిన కదా ఇదిగో. అయితే ఇంకా దీంట్లోకి అయితే కొంచెం చిక్కుడుకాయలు ఉండి ఇంట్లో, ఇంకా అవి ఇవి రెండు మిక్స్ చేసి ఇంకా యాడ్ కర్రీ చేస్తున్నా. ఇది మార్నింగ్ ఇంకా అదే వీడియోని కంటిన్యూ కంటిన్యూ చేస్తున్నా, ఎందుకంటే అది ఇంకా తల తోక లేకుండా అయిపోయింది ఆ వీడియో కదా అని ఇవి ఇంకా వీడియో కంప్లీట్ చేసేద్దాం అన్నట్టుగా ఇంకా మళ్ళీ మార్నింగ్ దీన్నే కంటిన్యూషన్ చేస్తున్నా. మార్నింగ్ అయితే ఇంకా రైస్ పెట్టేసిన, కర్రీ చేస్తున్నా. శ్రేష్ఠ డల్గా ఉన్నాడు అని చెప్పిన కదా, ఫుల్ జ్వరం వచ్చింది. తెల్లారు లేసరికి మస్తు జ్వరం. ఇంకా ఈరోజు స్కూల్కి పంపించలేదు, ఇప్పుడే లేచిండు. ఇంకా అయినా తినబెట్టలేదు, ఇంకా తిని తాగిపియలేదు, ఇంకా అసలు లేపితే లేవలేదు అసలుకే. ఇప్పుడే వాష్రూమ్ వెళ్ళిండు. ఇంకా నేను కర్రీ చేస్తున్నా. జలుబు ఎక్కువ అయ్యి చాలా జ్వరం వచ్చింది శ్రేష్ఠకి అయితే. నేనైతే ఇప్పుడే టీ తాగినండి, మీరు టీ తాగారా? నేనైతే ఇప్పుడే తాగిన టీ. ఇంకా ఇదిగోండి కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని అలసందకాయలు, ఇలా రెండింటి కాంబినేషన్లో కర్రీ.
ఇప్పుడు అయితే అట్లా మొన్న నిన్న కొంచెం కొన్ని మెల్లగా నిన్న.
ఇప్పుడు కూర అయ్యాక ఏం చేస్తావు?
కూరగున అన్నం ఇస్తే అది తినిపోతా. వంద రూపాయలు కదరా. బలం అంతే.
ఉప్పు కలవలేదా? ఇక శ్రేష్ఠ అయితే ఇంకా అస్సలు లేవలేదు, లెమ్మంటే కూడా లేస్తలేడు, పాలు కూడా తాగలేదు ఈరోజు అయితే. ఇంకా యాపిల్స్ కావాలి మమ్మీ అన్న వాళ్ళే. ఇంకా పండుకున్నాడు కదా, సరే మరి ఇంకా ఆయనకైతే ఓపిక లేకుంటేనే వండుకుంటాడు. కొంచెం మంచిగా ఉన్నా కూడా ఇంకా మనిషి అయితే తినేది లేదు ఏం లేదు. ఇంకా యాపిల్ కట్ చేసినా కాళ్ళు నొత్తానే అని ఇట్లా ముడుచుకొని ముడుచుకొని అంటాడు కొడుకు. ఇక అందుకని ఆయన తినేంతసేపు నేను అక్కడ కూర్చొని ఇంకా అంటే మళ్ళీ సోయి లేకుండానే వంటాడు. ఇక అక్కడ ఉంటేనే కొంచెం అట్లా ఇక మాట్లాడుకుంటా కాళ్ళు ఒత్తుకుంటా ఉంటే తింటాడు. అసలు ఈరోజు పాలు తాగలేదు, బిస్కెట్ తినలేదు, ఏం తినలేదు. కొంచెం మంచిగా ఉంటేనేమో ఇంట్లో ఉండడు. ఇక కొంచెం ఇట్లా సిక్ అయిందంటే ఇంకా మనమైతే ఇంకా తనని ఏం చేయలేమన్నట్టు ఇంకా అట్లుంటుంది ఆయన కథ. ఇక చూడండి ఇంకా శ్రేష్ఠ ఎలా ఉన్నాడో.